ఎంతో చారిత్రక ప్రాధాన్యం ఉన్న జిల్లా కడప. 2005 వరకు ఈ జిల్లాకి బ్రిటిష్ స్పెల్లింగ్ ఉండేది, CUDDAPAH అని. ఆ తర్వాత KADAPA అని మార్చారు ఎట్టకేలకి. 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి దుర్మరణం తర్వాత ఆయన పేరుతోటి 2010లో అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ఆర్ జిల్లాగా పేరు మార్చారు. అంటే చరిత్ర ప్రసిద్ధి పొందిన కడప అనే పేరు కాలగర్భంలో కలిసిపోయినట్టు అన్నమాట. ఎంతో చారిత్రక సాంస్కృతిక ప్రాధాన్యం ఉన్న జిల్లా పేర్లను మార్చి వ్యక్తుల పేర్లు పెట్టడం మీద అప్పట్లోనే చాలా అభ్యంతరాలు వ్యక్తమైనాయి. 2010లోనే ఈ పేరు మార్చినప్పుడు మానవ హక్కుల సంఘం వాళ్ళు అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్కి ఈ పేరు మార్పు మీద అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఒక లేఖ కూడా రాశారు. 1000 ఏళ్ల చరిత్ర ఉన్న కడప పేరును మార్చడం పూర్తిగా ఆక్షేపణీయం అన్నారు. వాళ్ళు 2 పాయింట్లు లేవదీశారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వంటి వాళ్ళ పేర్లనే మరి మన దేశంలో ప్రాంతాలకి పెట్టాల. ఎవరైనా గొప్పవాళ్ళు అనుకుంటే వాళ్ళ పేర్ల మీద సంస్థల్ని స్థాపించవచ్చు. అయినా వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు వివాదాస్పద వ్యక్తులు. అదీగాక వ్యక్తుల పేర్లు పెట్టుకుంటూ పోతే ఇక ప్రాంతాల చరిత్ర అంటూ ఏమీ మిగలదు. అయినా అప్పట్లో అక్కడ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండటం వల్ల పేరు మార్చేశారు. ఇప్పుడు దాదాపు 15 ఏళ్ల తర్వాత తాజాగా దీని మీద కూటమి ప్రభుత్వంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు స్పందించారు. ప్రస్తుతం వైఎస్ఆర్ జిల్లాగా ఉన్న కడప జిల్లాని వైఎస్ఆర్ కడపగా గెజెట్లో మార్పు చేయాలని చెప్పి సత్యకుమార్ గారు సీఎం చంద్రబాబు నాయుడు గారిని కోరారు. అధికారికంగానే ఈ మేరకు లేఖ రాశారు. గత ప్రభుత్వం అవగాహన రాహిత్యంతో కడప జిల్లా పేరుని వైఎస్ఆర్ జిల్లాగా మార్చింది, జిల్లా పేరుని వైఎస్ఆర్ కడపగా మార్చాలి అని చెప్పి ఈ లేఖలో ఆయన రాశారు. నా ఉద్దేశం ప్రకారం అయితే చారిత్రక ప్రాధాన్యం ఉన్న జిల్లాలు, ప్రాంతాల పేర్లని అప్పటి రాజకీయ అవసరాల కోసం వ్యక్తుల పేర్లతో మార్చడం ఏమాత్రం కూడా సమర్థనీయం కాదు. ఈ విషయంలో సత్యకుమార్ గారి చొరవని నిజానికి అభినందించాలి. అయితే జిల్లా పేరు వైఎస్ఆర్ కడప అని కాకుండా ఆయన కోరినట్టు నిజం చెప్పాలి అంటే కడప అని మాత్రమే ఉండాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గౌరవించాలి అంటే జిల్లాకే పేరు పెట్టనక్కర్లా, ఇంకా ఎన్నో రకాలుగా పనిచేయచ్చు. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని జిల్లాలకి వ్యక్తుల పేర్లు కొత్తగా పెట్టారు కదా అని అనొచ్చు ఎవరైనా. ప్రస్తుతం మనకి ప్రకాశం జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అంబేద్కర్ జిల్లా, అన్నమయ్య జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, సత్యసాయి జిల్లా అని చెప్పి ఇట్లా వ్యక్తుల పేర్ల మీద ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పెట్టినాం అనమాట ఇవన్నీ, ఎక్సెప్ట్ ప్రకాశం. అయితే ఇక్కడ తేడా ఏంటంటే ఇవన్నీ కొత్తగా ఏర్పడ్డ జిల్లాలు. వీటి వల్ల పాత పేర్లు మరుగున పడలా. అయినా ప్రాంతాలకి వ్యక్తుల పేర్లను పెట్టడం మంచిది కాదు అనేది నా అభిప్రాయం. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయాలు ఇలాంటి అంశాన్ని శాసిస్తాయి కాబట్టి దీన్ని ఏమాత్రం ప్రోత్సహించడం మంచిది కాదు అనేది నా అభిప్రాయం. గొప్ప వ్యక్తులను గౌరవించుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి. అందువల్ల ప్రాంతాలకి కొత్తగా వ్యక్తుల పేర్లు పెట్టే దురాచారాన్ని మానేయాలి. ఈ విషయంలో మీ అభిప్రాయాలు ఏంటో వ్యూవర్స్ కూడా కామెంట్స్లో చర్చించండి.